నమస్కారం, YUVABHARATH TV వీక్షకులకు స్వాగతం. నేను మీ భాను ప్రకాష్.
రాష్ట్రంలోనే అతిపెద్ద టిడ్కో ఇళ్ల సముదాయం అల్లిపురం గ్రామం నెల్లూరు రూరల్ను సందర్శించిన ఏపి టిడ్కో ఛైర్మన్ వేములపాటి అజయ్ 11,424 ఇళ్లలో దాదాపు 5000 పై చిలుకు ఇళ్లు పూర్తయినప్పటికీ మౌలిక వసతుల లేమితో ఇల్లు ఆక్యుపై కాలేదని అధికారులను ప్రశ్నించి మౌలిక వసతుల ఏర్పాటుకు ఆదేశాలు ఇచ్చారు. వేములపాటి అజయ్ రాకను తెలుసుకున్న స్థానికంగా టిడ్కో లబ్ధిదారులు వారి సమస్యలను వివరించారు. రాత్రి పూట స్ట్రీట్ లైట్లు ఉండడం లేదని, సీలింగ్ పైనుంచి లీకేజ్ సమస్య ఉందని, చుట్టూ చెట్లు వల్ల పాముల బెడద ఉందని, నీటి సరఫరా కూడా 3 రోజులకు ఒకసారి వస్తుందని, చీకటిలోనే కాక పగటి పూట కూడా ఆకతాయిలు తాగి అల్లర్లు చేష్టలు భరించలేకుండా పోతున్నామని తెలిపారు. అందుకు స్పందించిన వేములపాటి అజయ్ రూరల్ డిఎస్పికి ఫోన్ చేసి పోలీసు పీకెట్ ఏర్పాటు చేయాల్సిందిగా సంబంధిత అధికారులను పిలిచి నీటి సౌకర్యం ప్రతిరోజూ కల్పించాలని, లీకేజీ సమస్యను సంబంధిత కాంట్రాక్టర్ని పిలిపించి వెంటనే వాటి సంగతి చూడాలని తెలిపారు. జంగల్ క్లియరెన్స్ చేసి పాములు బెడద నిర్మూలించాలని, చుట్టూ చీకటి ఉంటే ప్రజలు వచ్చి ఎలా నివసించాలని ప్రశ్నించి వెంటనే రోడ్డు లైటింగ్కి అవసరమైన వస్తువులు తెలియచేస్తే వాటిని శాంక్షన్ చేసే విధంగా ఆదేశాలు జారీ చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఉన్నతాధికారులకు తెలిపిన సమస్యలన్నిటిపై దృష్టి సారించి త్వరితగతిన పూర్తి చేయాలని ఆదేశాలు ఇచ్చారు. ఈ కార్యక్రమానికి జనసేన పార్టీ నాయకులు మరియు జన సైనికులు పాల్గొన్నారు.
వీక్షకులకు ధన్యవాదాలు. మీ భాను ప్రకాష్, YUVABHARATH TV, ఆంధ్ర ప్రదేశ్.